నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. ఓరుపల్లిలో దాహం దాహం. పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్య మా గ్రామానికి పంచాయతీ హోదా ఇస్తే మేమే పరిపాలించుకుంటామయ్యా. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తుమ్మల తలుపూరు పంచాయతీలో భాగంగా ఉన్న ఓరుపల్లి రెవెన్యూ గ్రామంలో అక్కడి ప్రజలు గుక్కెడు నీటి కోసం బావుల్లో చేదుకొని ట్రాక్టర్లో నీళ్ళ డ్రమ్ములు పెట్టుకుని గ్రామంలో ఇంటికి రెండు బిందెలు వంతున దాహార్తి కష్టాలు పడుతున్నామని, మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడని లబోదిబోమంటున్నారు. చెరువు పూర్తిగా ఎండిపోగా 25 కిలోమీటర్ వైపు లైన్ను కూడా వేయలేకపోతున్నారని అక్కడి వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇళ్ళలో గుడ్డలు ఉతకడానికి, స్నానాలకు కూడా వాడుకోవడానికి నీరు లేక వానాకాలంలో వేసవి తాపాన్ని అనుభవిస్తున్నామంటూ ఆ పల్లె కన్నీరు పెడుతోంది. గ్రామ త్రాగునీటి వ్యవస్థలకు 15వ ఆర్థిక సంఘం నిధులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విడుదల చేసిన నిధులు పాలకులు ఏమి చేశారో ఆ పల్లె మాత్రం కన్నీరు పెడుతోంది. 500 జనాభా ఉన్న ఓరుపల్లి గ్రామానికి ఒక పంచాయతీ ఇస్తే మా బాధలు మేము పడతామంటూ చేతులు జోడించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను అక్కడి ప్రజలు కోరుతున్నారు.
నీళ్ళు లేకపోయా చెరువులోకి పోయి తెచ్చుకుంటున్నాము. చెరువులో బావి కాడ ఎండిపోయింది. మాకు బోరు లేకపోయా ఎవరు అడిగేవాళ్ళు?
చాలా అవస్థ పడుతున్నాం.
మాకు అనాస్థ పడుతున్నాం స్వామిలారా. ఇక నీళ్ళు ఒకరోజు మోటార్ వేస్తే ఒకరోజు మళ్ళీ కరెంటు పోతుందా? ఆ నీళ్ళు కూడా అందటంలే, కుటుంబాల కాడికి ఆగిపోతున్నాయి. బోరు లేకపోయా చెరువులోకి పోతే చెరువులో కూడా 150 ఇల్లు దాకుండా నీళ్ళకి అందరం నిద్రలేస్తే నీళ్ళతోనే పని అయిపోతుంది మాకు.
150 ఇళ్ళు ఉన్నాయి. బావి ఎండిపోయింది. బావి ఎండిపోయింది.
బావిలో కూడా నీళ్ళు లేవు.
చెరువు ఎండిపోయింది.
నాలుగు బిందెలు కూరితే తెచ్చుకొని ముందు వాళ్ళకే కానీ వెనకాలకిలే. అట్ట ఉంది మా పరిస్థితి. మాకు ఏదో ఒకటి చేయండి. మాకు నీళ్ళుగా అన్యాయంగా ఉంది, నీళ్ళదే సాగుగా ఉంది.
నీళ్ళ సమస్య.
ఎన్ని రోజుల నుంచి?
ఎన్ని రోజుల టైం? ఒక 2-3 నెలల టైం నీళ్ళదే ఇబ్బంది సార్. 2-3 నెలల టైం చూస్తా వాళ్ళ మీరే అందరం బిందెలు ఎత్తుకునేది, పిల్ల జల్లా తెచ్చుకుంటా ఉన్నాం. అయికాడ బుడదలో బాగలేవు తాగేదానికి, తేరు పట్టుకునేది, ఆ మిల్లర్ నీళ్ళు తెప్పించుకునేది, ఆ మిల్లర్ నీళ్ళు పట్టుకుంటున్నాం.
చెరువు ఎండిపోయింది. పైన ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు పోవాలి.
మోటార్ పెడితే గంటకి అయిపోతాయి నీళ్ళు.
గంట సేపు 20 నిమిషాలు.
20 నిమిషాలు చెరువులో ఒకటి ఉంటేనే.